మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన హయాంలో నిర్మించిన రుషికొండ ప్యాలెస్ ఒంటరిగా సముద్రాన్ని చూస్తూ నిలబడింది. జగన్ ఈ మెగా ప్యాలెస్ నిర్మాణానికి ఐదు వందలు కోట్లు ఖర్చు చేశారు మరియు ఈ ప్రాజెక్ట్ ఇప్పటికీ ఏపీ ప్రభుత్వానికి గణనీయమైన డబ్బును ఖర్చు చేస్తోంది. ఈ ప్రాజెక్ట్ గురించి ఆలోచిస్తూనే ఎన్డీయే ప్రభుత్వం తల దించుకుంటున్నట్లు కనిపిస్తోంది. ప్రాజెక్ట్ ప్రయోజనం గురించి అడ్మినిస్ట్రేటివ్ విభాగానికి ఖచ్చితంగా తెలియదు. ఈ సొగసైన భవనాన్ని ఆర్థికంగా సాధ్యం కాని ప్రభుత్వ కార్యకలాపాలకు ఉపయోగించాలా లేదా రిసార్ట్ల వంటి ప్రైవేట్ ప్రయోజనాల కోసం ఉపయోగించాలా? ఎన్డీయే పక్షం వద్ద సమాధానం లేదు. మీడియా రంగ వివరణ ప్రకారం ప్యాలెస్ కోసం ప్రభుత్వం రోజుకు లక్ష రూపాయలు ఖర్చు చేయాల్సి వస్తోంది. దీన్ని కొనసాగించడానికి అవసరమైన నూట యాభై మంది సభ్యుల సిబ్బంది ఇందులో ఉన్నారు అని తెలుస్తుంది. అంతేకాకుండా ప్లంబింగ్, కరెంటు, గార్డెన్ మెయింటెనెన్స్, ఇతర హౌస్ కీపింగ్ ఖర్చుల వల్ల ప్రభుత్వానికి లక్షల్లో భారం పడుతుందని నివేదికలు చెబుతున్నాయి. ఈ ఒక్క భవనానికే నెలకు ఆరు లక్షల విద్యుత్ బిల్లు వస్తున్నట్లు తెలుస్తోంది. ఈ భవనాన్ని పట్టించుకోకుండా ప్రభుత్వం వదిలివేయలేని స్థితిలో ఉంది, ఎందుకంటే ఐదు వందలు కోట్ల నష్టం వాటిల్లుతుంది. మొత్తానికి ఈ భారీ వ్యయంతో కూడిన ఈ ప్రాజెక్టు తెల్లయనుగులా మారి ప్రభుత్వానికి విపరీతమైన ఆర్థిక నష్టాన్ని తెచ్చిపెడుతోంది. ఎన్నికలకు ముందు, తరువాత కూటమి నాయకులు పలుమార్లు మీడియా ప్రతినిధులతో కలిసి వెళ్లి భవనాన్ని కలియతిరిగి ఫోటోలకు ఫోజులిచ్చి రకరకాల స్టేట్మెంట్లు ఇచ్చారు. పాలస్ అని పిలవబడే ఆ భవనంలో బంగారు స్నానపు గదులు ఉన్నాయని, భూమిలో బంగార వజ్ర నిధులు దాచారని పలు వ్యాఖ్యలు చేశారు. మరి అవన్నీ ఎప్పుడు బయటికి తీస్తారు అని ప్రజలు పలుచోట్ల చర్చించుకుంటున్నారు.